అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
రోజు రోజుకు రెచ్చిపోతున్న ఇసుక మాఫియా ఇసుక అక్రమ రవాణాను అడ్డుకట్ట వేయడానికి ప్రయత్నించిన జర్నలిస్టుపై దాడితో ప్రతీకార చర్యకు పాల్పడ్డ ఇసుకాసురుడు స్థానిక అధికారుల అండే కారణమంటూ జోరుగా ప్రచారాలు.
ఏడ ఎంట్రన్స్? యా ఊరు మీది?
వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా నందలూరు మండలం కుమారునిపల్లె పరిధిలో ఇసుక అక్రమ తవ్వకాలు శృతిమించిపోతున్నాయి. మమ్మల్ని ఆపేదెవడంటూ ఇసుక క్వారీ నిర్వాహకులు బహిరంగంగానే జర్నలిస్టులపై దాడికి దిగి చట్టానికి సవాల్ విసురుతున్నారు. కుమారునిపల్లె మాత్రమే కాదు, చుట్టుపక్కల పరిసర గ్రామాల్లోనూ ఎక్కడ పడితే అక్కడ ఇసుకను దోసుకుంటూ ఇసుకాసురులు దందా కొనసాగించడం స్థానికుల్లో భయాందోళనకు కారణమవుతున్నారు. నిన్న ఆదివారం ఈ అక్రమ దందాను ప్రశ్నించినందుకు three double R news journalist అయిన వలిమి అరవింద్ కుమార్పై దాడి చేశారు. గుంటూరు వద్ద చెయ్యేటిలో అక్రమంగా ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయని సమాచారం తెలుసుకుని అక్కడికి వెళ్లిన విలేకరిపై ఇసుక మాఫియా మోకలు మూకుమ్మడిగా వెళ్లి దాడి చేసి సెల్ ఫోన్ లాక్కుని తీవ్రంగా కొట్టారని ఆరోపించారు. అంతేకాక కులం పేరుతో దూషిస్తూ అమానుషంగా ప్రవర్తించడం ఒకటిత్తైతే ఇసుక క్వారీ దగ్గరికి పసిబిడ్డను తీసుకొచ్చి దాడి చేయడంపై స్థానిక అధికారుల సలహాతో ఏదో కుట్ర పన్ని దాడికి పాల్పడ్డారంటూ ఆరోపించడమే కాక నిర్లక్ష్యం వహిస్తున్న జిల్లా అధికారులపై కూడా స్థానికులు దుమ్మెత్తిపోస్తున్నట్లు తెలుస్తోంది. ఇకపై ఇసుక తవ్వే ప్రాంతాల వద్దకు వస్తే అక్కడికక్కడే చంపి పాతేస్తామని బెదిరించడమే కాదు, నీకు ఎవరు అడ్డొచ్చినా లేపేయడం ఖాయమంటూ విసిరిన సవాల్ కలకలం రేపుతోంది. అంతేకాదు, కలెక్టర్తో పాటు కింది స్థాయి రెవెన్యూ అధికారులే కాక పోలీసు అధికారులు కూడా మాకు అండ ఉన్నారంటూ బెదిరించినట్లు కూడా తెలుస్తోంది. నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, ఆపలేరు, మేము ఇచ్చే మామూళ్లకు మాకే ఒత్తాసు పలుకుతారంటూ సవాల్ విసరడం ఇసుక మాఫియాకు ఉన్న రాజకీయ అధికార అండను బహిర్గతం చేస్తోందని చెప్పుకోవచ్చు. యథార్థ సంఘటనలను చిత్రీకరించి ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ వాస్తవాలను బహిర్గతం చేస్తున్న విలేకరుల భద్రతకే ముప్పుగా మారిన ఈ ఘటనపై తక్షణమే చర్యలు తీసుకుని దోషులను కఠినంగా శిక్షించాలని బాధిత రిపోర్టర్తో పాటు ప్రజలు కూడా డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు, అన్నమయ్య జిల్లా కలెక్టర్ వెంటనే జోక్యం చేసుకుని అక్రమ ఇసుక దందాపై ఉక్కుపాదం మోపకపోతే పరిస్థితి మరింత తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉందని వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు.
బిల్లు రోడ్లోకి రా, నా బిల్లు ఇస్తారు.
సండే కూడానా? ఎక్కడ క్వారీ మీది?
సిస్టరా బయటికి రా.
క్వారీ క్వారీ ఎక్కడ? క్వారీ ఎక్కడ? క్వారీ ఎక్కడ తమ్ముడు? క్వారీ ఎక్కడ ఉండేది?
నో బండిదేనా
క్వారీ ఎక్కడ ఉండేది ఏంటన్నా బాబు?
బండిది.
క్వారీ ఎక్కడ తమ్ముడు? క్వారీ ఎక్కడ? క్వారీ
బిల్లు రోడ్లోకి రా, నా బిల్లు ఇస్తారు.
సండే కూడానా? ఎక్కడ క్వారీ మీది?
సిస్టరా బయటికి రా.
క్వారీ క్వారీ ఎక్కడ? క్వారీ ఎక్కడ?
క్వారీ ఎక్కడ తమ్ముడు? క్వారీ ఎక్కడ ఉండేది?
నో బండిదేనా?
క్వారీ ఎక్కడ ఉండేది ఏంటన్నా?
బండిది.
బాబు, క్వారీ ఎక్కడ తమ్ముడు? క్వారీ ఎక్కడ? క్వారీ ఎక్కడనా?
బండిది.
బాబు, క్వారీ ఎక్కడ తమ్ముడు? క్వారీ ఎక్కడ? క్వారీ.